హాయ్ అండి, ఇప్పుడు మనం ఏపీ హిస్టరీలో భాగంగా మొత్తం 5 యూనిట్స్ ఉన్నాయి. ఈ 5 యూనిట్స్లో సిలబస్ నుంచి, ఈ 5 యూనిట్ల సిలబస్ నుంచి ఏ యూనిట్ నుంచి ఎన్ని ప్రశ్నలు రావడానికి అవకాశం ఉందనేది ఒకసారి చూద్దాము. ఈ 5 యూనిట్లో ఫస్ట్ యూనిట్ ఏన్షియంట్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర, రెండో యూనిట్ మిడివల్ హిస్టరీ, 3, 4, 5, 3, 4, 5 modern AP history. దీంట్లో భాగంగా జనరల్గా మనకి 2017లో కానీ 2019లో కానీ ఒక ట్రెండ్ ప్రకారం నడిచింది. ఆ తర్వాత 2025లో జరిగిన దానిలో ఒక ట్రెండ్ ప్రకారం జరిగింది. ఫస్ట్ 2 యూనిట్స్ నుంచి జనరల్గా 35 మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. ఫస్ట్ 2 యూనిట్స్ నుంచి 35 మార్కులు రావచ్చు. 3, 4, 5 నుంచి 40 మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏ ఏ యూనిట్ నుంచి ఎన్ని మార్కులు రావడానికి అనేది, ఇంకా చెప్పాలంటే ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు రావచ్చు అనేది ఒకసారి చూద్దాము. ఇది ఫస్ట్ యూనిట్. ఈ ఫస్ట్ యూనిట్లో 20 మార్క్స్ జనరల్గా వస్తాయి. అయితే 2025లో జరిగిన గ్రూప్ 2లో 19 మార్కులు మాత్రమే వచ్చాయి. 19 మార్కులు వచ్చాయి. దీంట్లో భాగంగా చారిత్రక పూర్వ సంస్కృతులు ఈ టాపిక్ నుంచి మనకి 2 క్వశ్చన్లు 2 మార్కులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర, ఇది అసలు ఆంధ్రుల నుంచి ఎక్కడి నుంచి వచ్చారు, వాటి గురించి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. 2017, 19, 25 మూడిట్లో ఒక్కొక్క క్వశ్చన్ దీనిలో నుంచి వచ్చింది. అయితే ఈ శాతవాహనులు, ఇది పెద్ద చాప్టర్, పెద్ద యూనిట్, పెద్ద టాపిక్. దీని నుంచి 7 to 8 questions ఖచ్చితంగా వస్తాయి. అయితే 2025లో మాత్రం 5 క్వశ్చన్సే దీని నుంచి వచ్చాయి. కానీ ఇన్ని క్వశ్చన్స్ రావడానికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. ఇక్ష్వాకులు 2 క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఆంధ్రాలో జైన బౌద్ధ మతాల నుంచి, జైన మతం నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, బౌద్ధ మతం నుంచి 2 క్వశ్చన్లు, మొత్తం కలిపి 2 క్వశ్చన్లు వస్తాయి. విష్ణుకుండిన్లో ఒక క్వశ్చన్ వస్తుంది జనరల్గా. అయితే 2025లో మాత్రం 3 క్వశ్చన్స్ వచ్చాయి. విష్ణుకుండిన్ నుంచి 2025లో 3 క్వశ్చన్స్ వచ్చాయి. తూర్పు చాళుక్యుల నుంచి 5 to 6 questions రావడానికి అవకాశం ఉంది. 2025లో జరిగిన పరీక్షలో 6 క్వశ్చన్స్ వచ్చాయి. ఈ ఆంధ్ర చోళులు అనేది ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. అది రాజుల నుంచి కంటే కూడా సాంస్కృతిక చరిత్ర నుంచి రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు second unit medieval Andhra Pradesh history. ఈ సెకండ్ యూనిట్లో భాగంగా మెయిన్ కాకతీయులు, ముసునూరు నాయకులు, రెడ్డి రాజులు, విజయనగర, కుతుబ్ షాహీలు. దీంట్లో జనరల్గా 15 మార్క్స్ రావడానికి అవకాశం ఉంది, 15 మార్క్స్ వస్తాయి. అయితే 2025లో జరిగిన పరీక్షలో కేవలం 9 మార్కులు వచ్చాయి. కానీ 15 మార్కులు అనే గుర్తుపెట్టుకోవాలి. దాంట్లో భాగంగా కాకతీయ సామ్రాజ్యం నుంచి 5 క్వశ్చన్లు వస్తాయి. ముసునూరు నాయక రాజ్యం నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. రెడ్డి రాజుల నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. విజయనగర సామ్రాజ్యం నుంచి 6 క్వశ్చన్స్ వస్తాయి. కుతుబ్ షాహీల నుంచి 2 క్వశ్చన్. ఈ కుతుబ్ షాహీల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ టాపిక్ మీదనే ఈ 2 క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో భాగంగా ఈ థర్డ్ యూనిట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. దీంట్లో 25 మార్కులు రావడానికి అవకాశం ఉంది. అయితే 2025లో జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఎగ్జామ్లో మాత్రం హయ్యెస్ట్ మార్క్స్ 33 మార్కులు వచ్చాయి. ఈ ఒక్క చాప్టర్, ఈ ఒక్క యూనిట్ నుంచి 33 మార్కులు వచ్చాయి. మామూలుగా అయితే 25 క్వశ్చన్స్ వరకు ఈ ఒక్క చాప్టర్ నుంచి, అంటే మూడో వంతు మొత్తం 75 మార్కుల్లో ఈ ఒక్క యూనిట్ నుంచే 25 మార్కులు. వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా ఈజీగా మార్కులు తెచ్చుకోవడానికి స్కోప్ ఉన్న టాపిక్. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీలో జనరల్గా ఎవరైతే ఫ్రెషర్స్ బిగినర్స్ ఉంటారో వాళ్ళు, నేనే వాళ్ళకి ఏం సలహా ఇస్తానంటే, ఫస్ట్ మోడర్న్ AP HISTORY 3, 4, 5 ఈ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఈ 3, 4, 5 చాప్టర్లు చదవడం మంచిదని చెప్తాను. ఎందుకంటే ఈ 3, 4, 5 చాప్టర్లు చాలా ఈజీగా ఉంటాయి, మనకు తెలిసిన భాష, మనకు తెలిసిన ఇదే ఉంటుంది. ఆ తర్వాత గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, మనకు ఫెమిలియర్గా అనిపిస్తుంది. కాబట్టి ఈ AP HISTORY చాలా ఈజీగా ఉందనే మనకి ఫీలింగ్ కలుగుతుంది. అందువల్ల ఈ 3, 4, 5 యూనిట్లు చదువుకుంటే మార్క్స్ కూడా 45 మార్క్స్ దాకా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెషర్స్ దీన్ని స్టార్ట్ చేయటం నాకు తెలిసినంత వరకు ఉత్తమం.
దీనిలో భాగంగా టాపిక్ వైజ్ చూస్తే యూరోపియన్ల రాక, వాణిజ్య కేంద్రాలు, కంపెనీ ఆధ్వర్యంలో ఆంధ్ర, 1957 తిరుగుబాటు, ఈ టాపిక్స్ అన్నిటి మీద ఒక 6 మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఈ 1957 తిరుగుబాటు మీద ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. వాణిజ్య కేంద్రాల మీద 2 క్వశ్చన్లు వస్తాయి. ఈ కంపెనీ పాలన, బ్రిటిష్ పాలన, ఇదొక క్వశ్చన్, ఇదొక క్వశ్చన్ ఇట్లా వస్తుంది. అయితే 2025లో జరిగిన గ్రూప్ 2లో 6 కాదు, టోటల్గా 14 క్వశ్చన్లు వచ్చినాయి. ఈ ఒక్క టాపిక్ మీద 14 క్వశ్చన్లు వచ్చాయన్నమాట. ఆంధ్రాలో సాంస్కృతిక పునరుజ్జీవనం మీద మామూలుగా అయితే 6 క్వశ్చన్స్ వస్తాయి. అందులో భాగంగా కందుకూరి వీరేశలింగం మీద ఒక క్వశ్చన్ వస్తుంది, రఘుపతి వెంకటరత్న నాయుడు మీద ఒక క్వశ్చన్ వస్తుంది, మిగతా నలుగురు మీద ఈ పత్రికలు వాటి మీద కొమర్రాజు లక్ష్మణరావు మీద ఒక క్వశ్చన్ వస్తుంది, మిగతా వాళ్ళ మీద ఇంకో 3 క్వశ్చన్లు, మొత్తం కలిపి 6 క్వశ్చన్స్ వస్తాయి. అయితే 2025 గ్రూప్ 2లో భాగంగా ఈ ఒక్క టాపిక్ నుంచి 11 క్వశ్చన్స్ వచ్చినాయి. కందుకూరి వీరేశలింగం మీద అయితే టోటల్గా 3 క్వశ్చన్స్ వచ్చాయి. ఈ ఒక్క టాపిక్ మీద 11 క్వశ్చన్స్ 2025లో వచ్చాయి. ఆ నెక్స్ట్ చూస్తే ఈ జస్టిస్ పార్టీ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఆది ఆంధ్ర ఉద్యమాలు దీని నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. తర్వాత జాతీయోద్యమం, ఈ మొత్తం కలిపి ఒకే టాపిక్ లెక్కేసుకోవాలి మనం. దీని నుంచి 10 క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయి. ఆంధ్రాలో జాతీయోద్యమం గురించి, సోషలిస్టు, కమ్యూనిస్టులు, జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు, వీటన్నిటి నుంచి 10 మార్కులు వస్తాయి. ఆ తర్వాత మహిళల భాగస్వామ్యం, ఇది ఇందులోనే కవర్ అవుతుంది. ఈ జాతీయోద్యమంలో పాల్గొన్న మహిళలు, వారి అచీవ్మెంట్స్, వారి పత్రికలు, వాటి మీద ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ తర్వాత ఫోర్త్ యూనిట్ తీసుకుంటే దీనిలో ఒక 7 to 8 questions రావడానికి అవకాశం ఉంది. దీంట్లో భాగంగా ఈ ఆంధ్ర మహాసభల మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ తర్వాత ఈ ప్రముఖ నాయకుల మీద 2 క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ సంఘటనలు వీటి మీద ఒక క్వశ్చన్ వస్తుంది. అదేవిధంగా పత్రికల మీద, పత్రికలు, వార్తాపత్రికల మీద ఒక క్వశ్చన్ కానీ 2 క్వశ్చన్లు కానీ ఖచ్చితంగా వస్తాయి. ఈ వీటి మీద పెద్ద క్వశ్చన్స్ అయితే రాలేదు. 2019లో ఈ సిలబస్ని మార్చిన తర్వాత వీటి మీద అయితే రాలేదు క్వశ్చన్స్. ఈ గ్రంథాలయోద్యమం మీద మాత్రం ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ గ్రంథాలయోద్యమాన్ని చాలా లిమిటెడ్ టాపిక్స్గా గట్టిగా చెప్పాలంటే ఒక 2 to 3 pages ఉంటుంది. ఆ 2-3 పేజెస్ చదువుకుంటే ఒక క్వశ్చన్ వస్తుంది.
తర్వాత ఫిఫ్త్ యూనిట్, దీని నుంచి కూడా అంతేనండి, 7 to 8 marks వస్తాయి. 7 to 8 marks. ఇది కూడా చాలా ఏపీ హిస్టరీలో 3, 4, 5 యూనిట్ల నుంచి చాలా ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం స్కోరు తెచ్చుకోవచ్చు. అయితే దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు దారితీసిన సంఘటనలు, విశాలాంధ్ర మహాసభలు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ గురించి ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో 14 పాయింట్స్ ఉంటాయి, దానిలో నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ సంఘటనలో భాగంగా వివిధ ముఖ్యమంత్రుల కాలంలో ఏ ఏ సంఘటనలు జరిగినాయి, వారు తీసుకున్న చర్యలు, వాటన్నిటి మీద ఒక 3 to 4 questions రావడానికి అవకాశం ఉంది. ఇట్లాగా ఏపీ హిస్టరీలో 75 మార్కులకు గాను పేపరు కొంచెం హార్డ్గా వచ్చినా సరే 60 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. పేపర్ కొంచెం ఈజీగా ఇస్తే 65 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఈ ఫస్ట్ ఏపీ హిస్టరీని ముందు ఫినిష్ చేసుకుంటే ఒక సబ్జెక్టు ఒక హాఫ్ పేపర్ అయిపోయిన కాన్ఫిడెన్స్ ఉంటుంది. మిగతా సబ్జెక్టులు బాగా చదువుకోవడానికి కూడా ఇదే బూస్ట్ అప్ ఇస్తుంది. Okay, thank you for watching this video.